హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మా అమ్మమ్మ స్టైల్లో టమాటో పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇంకా మా అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా సరే ఏ వర్క్ చేసినా చేయకున్నా టమాటో పచ్చడి పెడతా అని మాత్రం కంపల్సరీగా అనేది పెట్టేది. చాలా బాగా పెట్టేది అనమాట. కాకపోతే ఈ టమాటో పచ్చడి నిలువ పచ్చడి కాదు, జస్ట్ వన్ మంత్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టామంటే వన్ మంత్ పైననే ఉంటుంది. ఇంకా బయట పెట్టామంటే ఒక వన్ వీక్ వరకు మాత్రం ఉంటుంది. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అంత టేస్టీగా ఉండే టమాటో పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. ఇంకా ఆయిల్ అనేది మనకి ఎక్కువగా అనిపిస్తుంది ఫస్ట్ మనం పచ్చడి పెట్టిన తర్వాత, పోపు చేసిన తర్వాత, కానీ తర్వాత సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆయిల్ తక్కువైంది అనుకోండి ఇంకా అస్సలు బాగోదు, అసలు పచ్చడి నిల్వనే ఆ వన్ మంత్ కాదు ఆ వన్ వీక్ కూడా ఉండదు అనమాట, ఖరాబ్ అయిపోతుంది. ఆయిల్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, నిల్వ ఉంటుంది కొద్ది రోజులు. ఫస్ట్ అయితే ఈ పచ్చడి కోసం ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టేసి ఒక పావు కప్పు దాకా ఆవాలు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ దాకా మెంతులు వేయాలి. మెంతులు ఎక్కువ వేయొద్దు, చేదొచ్చేస్తుంది. ఒక కొన్ని మాత్రమే వేసేసి రెండింటిని మాడకుండా కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ మాత్రమే, ఆయిల్ వేయొద్దు. కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మెయిన్గా ఆవాలు అయితే కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం పచ్చిగా ఉన్నా కూడా చేదు వచ్చేస్తుంది అనమాట. అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలి మిక్సీ పట్టుకొని. ఇంకా తర్వాత టమాటోస్ని మంచిగా వాష్ చేసేసి ఒక టూ టైమ్స్ దాకా వాటర్లో కడిగేసిన తర్వాత వాటర్ అంతా వంపేసి ఇంకా మంచిగా తుడవాలి. ఇంకా ఒక వన్ మంత్ అయినా ఉండాలి కదా, ఖచ్చితంగా వాటర్ లేకుండా తుడవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని మంచిగా వాటర్ లేకుండా తుడిచి పెట్టాలి. టమాటాలన్నీ వాటర్ లేకుండా తుడిచిన తర్వాత ముక్కలుగా కట్ చేయాలి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. అయితే ఇక్కడ మా అమ్మమ్మ వేరే స్టైల్లో చేస్తుంది. ఎట్లా అంటే రెండు ముక్కలుగా టమాటాలని కట్ చేసి దాంట్లో ఉన్న వాటర్, టమాటో రసం అంతా ఒక జాలీలోకి తీసుకునేది. అంటే గింజలు లేకుండా చేసేది అనమాట పచ్చడి. సో గింజలన్నీ సపరేట్ చేసేది, రసం అంతా సపరేట్ చేసి గింజలన్నీ తీసేసిన తర్వాత ఇంకా రెండు వాట్ రసమును టమాటో ముక్కల్ని రెండింటిని కలిపి స్టవ్ మీద పెట్టేది. ఇంకా నేను అంత ఓపిక లేక పైన టమాటో కట్ చేసేటప్పుడే పైన గింజలది పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసి తీసేసిన. సో గింజలు అట్లా ఏమి ఎక్కువ ఉండవు, తినేటప్పుడు కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది. మళ్ళీ టమాటో గింజలు కూడా అంత మంచిది కాదు కదా, స్టోన్స్ వస్తాయి అంటారు కదా, అందుకోసమే ఆ పైన పార్ట్ అంతా మనం టమాటో కట్ చేయగానే ఆ పైన పార్ట్ అంతా తీసేసిన తర్వాత ఇట్లా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీలో వేసేసి ఉడికించుకోవాలి టమాటో ముక్కల్ని. ఇక్కడే సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేసేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను.
ఎక్కువ వేసామనుకోండి ఈ టమాటో ఫ్లేవర్ మనకు పచ్చడి టమాటో ఫ్లేవర్ రాదు, చింతపండు ఫ్లేవరే వస్తుంది. ఎక్కువ వేయద్దు, ఒక కొంచెం మీడియం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇందులో ఉన్న రసం అంతా దగ్గరకు వచ్చి పచ్చడి మొత్తం దగ్గరకు వచ్చేదాకా, అంటే టమాటో ముక్కలన్నీ ఉడికిపోవాలి కంప్లీట్గా. ఇక్కడే టైం పడుతుంది ఒక ట్వంటీ మినిట్స్ దాకా. టమాటా ముక్కలు మొత్తం ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఒక పప్పు దువ్వతోని. దీన్ని మిక్సీ జార్లోకి వేసి కూడా మెత్తగా పేస్ట్ లాగా చేయొచ్చు, కాకపోతే అట్లా టేస్ట్ బాగుండదు. ఒకసారి అలా చేసాను, అంత బాగుండదు. చింతకాయ పచ్చడి అలా తిన్నట్టుగా అనిపిస్తుంది, అంత టమాటా పచ్చడి లాగా అనిపించదు. కొంచెం క్రిస్పీగా వక్కల్లాగా ఉంటేనే బాగుంటుంది కదా. సో కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత దాంట్లో నేను సరిపడా కారం, అంటే ఒక పావు కప్పు దాకా కారం వేసినాను. కారం, సాల్ట్ ఆల్రెడీ టమాటో ముక్కలు ఉడికేటప్పుడే వేసినా కదా. ఇంకా మనం పౌడర్ చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పౌడర్ కూడా వేసేసి ఇంకా సాల్ట్ ఏమన్నా పడితే వేయచ్చు. కారం, ఉప్పు, ఇంకా పౌడర్ అంతే. జస్ట్ అవన్నీ వేసేసి కొంచెం టమాటోలు అన్నీ చల్లారాలి. కారం వేస్తే ఆ వేడికి మాడిపోతుంది కారం. సో కొంచెం చల్లారిన తర్వాత ఇవన్నీ ఇంకా కారం, ఉప్పు, పౌడర్ అంతా వేసేసిన తర్వాత ఇంకొక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ అయితే వన్ కప్ పైననే వేసినాను, పల్లి నూనె వేసాను. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేయచ్చు, బాగానే ఉంటుంది. అయితే ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేయాలి. ఆవాలు అయితే బాగానే వేసిన, ఆవాలతోనే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా మెయిన్ ఏంటంటే ఆవాలు ఖచ్చితంగా ఫ్రై అవ్వాలి. వేయగానే ఇంకా మనం పచ్చడి వేయొద్దు. ఆవాలు మంచిగా క్రిస్ప్ మంచిగా చిట్టపటలాడడం అంటారు కదా, అట్లా ఫ్రై అవ్వాలి. ఆవాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసేసి ఇవి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, ఆహా మెయిన్ దానికన్నా ముందు శనగపప్పు కంపల్సరిగా వేయాలి. శనగపప్పు వేసినాను, కొద్దిగా మినపప్పు వేసిన. శనగపప్పు అయితే కంపల్సరిగా వేయాలి పచ్చడిలో, ఆ పప్పు క్రిస్పీగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి అన్నీ ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసేసినామంటే పోపు రెడీ అయిపోతుంది. ఈ పోపులో మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో పచ్చడిని వేసి మిక్స్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. నిజంగా చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇంకా ఉప్మాలోకైనా, అన్నంలోకైనా, ఎందులోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేసినారు, అంత బాగుండే. ఆయిల్ మాత్రం ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే పచ్చడి పాడవదు, టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఫస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, తర్వాత మొత్తం అంతా మిక్స్ అయిపోయి సెట్ అయిపోతుంది. ఇలాగే పచ్చడిలో పోపు వేసేసి మొత్తం మిక్స్ చేసుకున్నారంటే టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టారంటే వన్ మంత్ అయినా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడమే బెటర్ అండి, ఎందుకంటే సేమ్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.